Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మొహర్రం ఊరేగింపుకు హైదరాబాద్ సిద్ధమైంది. పాత బస్తీలో బీబీ కా ఆలం ఊరేగింపు అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. మొహర్రం సంతాప దినంలో భాగంగా అంబారీపై బయలుదేరిన డబీర్పురాలోని బీబీ కా ఆలం నుంచి బీబీ కా ఆలం ఊరేగింపు చార్మినార్ మీదుగా కొనసాగనుంది. పెద్ద సంఖ్యలో షియా ముస్లిం సోదరులు కత్తులు, బ్లేడ్లతో శరీరాలను కోసుకొని రక్తం కారుస్తూ రోదించారు. చార్మినార్ వద్ద బీబీ కా ఆలం చూసేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. ఊరేగింపు డబీర్పురాలోని బీబీ కా ఆలం నుండి ప్రారంభమై ఆలిజా కోట్ల, చార్మినార్, గుల్జార్ హౌస్, పంజేషా, మీరాలం మండి, దారుల్ ఫిషా మీదుగా సాగి చాదర్ ఘాట్లో ముగుస్తుంది. మరోవైపు బీబీకా ఆలం ఊరేగింపు నేపథ్యంలో పాతబస్తీలో మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని ట్రాఫిక్ అడిషనల్ సిపి విశ్వప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయా మార్గాల్లో ట్రాఫిక్ను మళ్లిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఆర్టీసీ బస్సులు రంగమహల్, అఫ్జల్ గంజ్ నుండి ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ప్రవేశించి నిష్క్రమిస్తాయి. కాళీకబర్, మీరాలం నుండి మార్గాల్లో ఊరేగింపు వచ్చే వరకు అనుమతి ఇస్తామని తెలిపారు. సికింద్రాబాద్ ప్రాంతంలో సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు ట్యాంక్ బండ్ నుండి కర్బాలా మైదాన్ మీదుగా హైదరాబాద్ వెళ్లే వాహనాలు చిల్డ్రన్ పార్క్ నుండి Kavadiguda Bible house RP road వైపు వెళ్లాలని సూచించారు. ఆర్పీ రోడ్డు నుంచి కర్బాలా మైదాన్ మీదుగా వెళ్లే వాహనాలు Kavadiguda X roads, Bible house వద్ద డిబిఆర్ మిల్స్ టీ జంక్షన్ వైపు వెళ్లాలని తెలిపారు. ఎంజీ రోడ్డులోని సెంట్రల్ టెలిగ్రాఫ్ ఐలాండ్, రాణిగంజ్ మార్గంలో వన్ వే ఉంటుందని, అవసరమైతే రాణిగంజ్ వద్ద ట్రాఫిక్ను మినిస్టర్ రోడ్డులో మళ్లిస్తామని అదనపు సిపి వివరించారు.